జోర్దార్ sujatha ప్రముఖ న్యూస్ ఛానల్లో జోర్దార్ అనే వార్తలతో బుల్లితెరలోకి ఎంట్రీ ఇచ్చిన జోర్దార్ sujatha తెలంగాణ తెలుగింటి ఆడపడుచుల అచ్చమైన తెలంగాణ భాష మాట్లాడుతూ తెలంగాణ యాసకి గుర్తింపు తెచ్చేలా తను తెలంగాణలో మాట్లాడుతూ ఉంటే చూసే ఆడియన్స్ అలా టీవీలు చూస్తూ ఉండిపోయేవారు. జోర్దార్ సుజాతకి తెలంగాణ వార్తలు చెప్పేటప్పుడు అంత క్రేజ్ రాకపోయినా కూడా ఎప్పుడైతే బిగ్ బాస్ లోకి sujatha గారు ఎంట్రీ ఇచ్చారో ఆ తర్వాత ఆమె క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ఆ తర్వాత jabardasth లోకి ఎంట్రీ ఇచ్చిన sujatha rockingrakesh స్కిట్లలో చేసేవారు. అలా సుజాతకి rockingrakesh కి పరిచయం ఏర్పడడంతో ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఆ తర్వాత కొన్ని స్కిట్లు లవ్ స్టోరీలతో, కొన్ని స్కిట్లలో వాళ్ళు పెళ్లి చేసుకున్నట్లు, మరికొన్ని ఈవెంట్స్ లో వాళ్ళకి మ్యారేజ్ అయినట్లు కొన్ని కొన్ని స్కిట్లు చేసి అందరినీ అలరించారు. అయితే టీవీల్లో వచ్చే అన్ని జంటలా వీళ్ళు ప్రేమించి విడిపోలేదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తిరుపతిలో రోజా గారు దంపతులు చేతుల మీదుగా లాస్ట్ ఇయర్ డిసెంబర్ లో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. అయితే రీసెంట్ గా sujatha గారు కొద్ది రోజుల నుంచి తన బేబీ బాంబ్ గురించి తన సోషల్ మీడియా మాధ్యమాల్లో అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. రీసెంట్ గా sujatha గారు ఆల్రెడీ బేబీ బాయ్ కి జన్మనిచ్చినా కూడా అది తన ఇన్స్టాగ్రామ్ లో కానీ తన సోషల్ మీడియా మాధ్యమాల్లో కానీ ఎక్కడ రివీల్ చేయకుండా రీసెంట్ గా ప్రముఖ ఛానల్లో టెలికాస్ట్ అవబోతున్న ఒక ఈవెంట్ లో తన బేబీ బాయ్ ఆర్ గర్ల్ అనేది రివీల్ చేయబోతున్నారు. అందుకే సస్పెన్స్ గా రివీల్ చేయకుండా ఉంచినట్లు సమాచారం. rockingrakesh sujatha ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు వీళ్ళు రివీల్ చేస్తారని కళ్ళు కాయలు కాచలు ఎదురు చూస్తూ ఉన్నారు.